అధిక వర్షాలు, వరద ప్రభావం వలన అన్నవరం గ్రామంలో రాకపోకలు ఇబ్బంది అయ్యే విధంగా బ్రిడ్జి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. పొలాలు మొత్తం కూడా ఇసుక మ్యాటేసి కనీసం కిలోమీటర్ అటుపక్క ఇటుపక్క రోడ్డు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయినాయి. అన్నవరం గ్రామానికి రాకపోకలు పూర్తిగా దెబ్బతినిపోయినాయి. అన్నవరం జగ్గయ్యపేట రావాలంటే ఈరోజు మరి తెలంగాణ నుంచి రావాలి తప్ప, రామాపురం అటు రోడ్డు తప్ప జగ్గయ్యపేట రావడం, కాన్స్టిట్యూన్సీ రావడానికి కూడా అవకాశం లేదు. ఇది ఇమీడియట్లీ మరి ప్రభుత్వం వారు కూడా అన్ని తక్షణ చర్య తీసుకుంటామని చెప్పి అనుకుంటున్నాను. ఇది పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు ఆల్రెడీ దీని మీద మొత్తం కూడా పరిశీలన చేసి నమోదు చేసుకున్నారు. మరి అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా వచ్చి ఎవరైతే వ్యవసాయ భూములు దెబ్బతిన్నాయో, ఎవరు ఇసుక మ్యాటేసిందో వాళ్ళని కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలు కూడా నమోదు చేసి దాని తక్షణ సహాయం చేయడానికి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. పూర్తిగా అన్నవరం గ్రామానికి విద్యుత్ లేదు, త్రాగునీరు లేవు. దాన్ని ఇమీడియట్గా విద్యుత్ వైర్లు కూడా లాగుతూ ఉన్నారు. త్రాగునీరు సమస్య లేకుండా గ్రామస్తులే జనరేటర్ ఏర్పాటు చేసుకుని త్రాగునీరు సమస్యని చిన్నగా పరిష్కారం చేసుకుంటున్నారు. ఈ గ్రామానికి విద్యుత్తు, అదేవిధంగా త్రాగునీరు, రాకపోకలు, అదేవిధంగా పంట భూములు ఏదైతే దెబ్బతిన్నాయో అన్నీ కూడా పూర్తిగా నమోదు చేయించి దాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఈ యొక్క రైతాంగానికి కానీ ప్రజలకి సహాయం చేయడానికి ప్రభుత్వాన్ని దృష్టి తీసుకెళ్తా ఉన్నాం.